నేను Bharathi Adari. ఇప్పుడు చలికాలం కదా అని చెప్పేసి నేను AC comforts order order పెట్టాను. యాక్చువల్గా ఫస్ట్ మీషోలో పెట్టాను అనమాట. ఇలాగ ఇన్స్టా పేజ్లో మూడు comforters three hundred thousand rupees అంటే తీసుకున్నాను అనమాట. అది మూడు thousand plus shipping one fifty rupees అయింది. అలా మన వన్ వన్ టెన్ రూపీస్ అయింది షిప్పింగ్. అలా నాకు లెవెన్ హండ్రెడ్ టెన్ రూపీస్ పడింది. కానీ నేను మీషోలో పెట్టింది మాత్రం త్రీ టెన్ రూపీస్. ఇది మీషోలో తీసుకున్న కంఫర్టర్ అనమాట. ఈ ఈ కలరు ఇది చాలా మంది దగ్గర నేను చూశాను, ఆన్లైన్లో బాగా క్లిక్ అయింది. చాలా అంటే చాలా బాగుంది. సైజు సేమ్ ఒకటే, లుక్ కూడా బాగుంది, క్వాలిటీ బాగుంది. దీని బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. ఇది ఇన్స్టా పేజ్లో ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా, అందులో అనమాట. ఇవి కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాయి క్వాలిటీ. అండ్ ఈ పేజ్లో నేను ఆల్రెడీ ఇదివరకు బెడ్షీట్లు కూడా తెప్పించుకున్నాను. ఆ బెడ్షీట్లు చాలా బాగున్నాయి. అవి ఫోర్ థౌజండ్కి ఫోర్ డబుల్ బెడ్షీట్స్ అనమాట, అవి తీసుకున్నాను. ఇప్పుడు ఇవి త్రీ తీసుకున్నాను. కాకపోతే ఇవి కూడా ఇన్ టైం డెలివరీ అయింది, అంతా బాగుంది, క్వాలిటీ కూడా బాగానే ఉంది. కాకపోతే నా ఓటు మాత్రం మీషోకే. మీషో ప్రైస్ అండ్ క్వాలిటీ చూసుకుంటే దాని మీద కొంచెం ఈ ఈ రేట్కి ఇది వచ్చేస్తుంది కదా, త్రీ టెన్ రూపీస్కి అనిపించింది. ఇది లింక్ కావాలంటే కామెంట్ పెట్టండి. Thank you for watching.